సో కాబట్టి తండ్రులను, గురువులను, మేనమామలను చూసి హృదయమి ద్రవించి అన్నాడు. సో ఇక్కడ మేనమామ అంటే ఎవరు? శకుని. సో శకుని అంటే ఇక్కడ షక్ అంటే డౌట్, అనుమానాలు. ఈ రోజు ఒక పని చేద్దాము అని అంటే అది అవుతుందో లేదో ముందే డౌట్ వస్తుంది మనకి, పని స్టార్ట్ కూడా చేయము, ఆలోచన లెవెల్లోనే దాన్ని కొట్టిపడేస్తూ ఉంటాం. సో శకుని తండ్రులను గురు మేనమామలను అంటే ఏంటి? మేనమామ అంటే ఎవరు? ఇక్కడ తల్లికి తమ్ముడు శకుని, గాంధారికి తమ్ముడు ఇక్కడ. సో అమ్మే మనకు చాలా క్లోజ్. సో అమ్మకి తమ్ముడు అని అంటే దగ్గర సంబంధం, చాలా దగ్గర సంబంధం మేనమామ అంటే. అంటే ఈ రోజు ఏదైనా కర్మలు ఆచరించాలన్నప్పుడు అనుమానపడడము, సందేహించడము, డౌట్లు పెట్టుకోవడం అన్నది జీవితంలో ఒక భాగం అయిపోయింది, దగ్గరి సంబంధం. సో వీళ్ళంతా నా వాళ్ళు అంటున్నాడు అర్జునుడు. ఎవరు? కలుషితమైపోయిన మనసు, తర్వాత క్వార్టర్ నాలెడ్జ్ తెలుసుకుని పూర్తి నాలెడ్జ్ లేని వాళ్ళని గురువులుగా పెట్టుకుని ఒక మార్గం లేకుండా అయిపోతున్నది కొన్ని పరిస్థితుల్లో. లేదా వింటున్నారు గురువుల నుంచి, నెక్స్ట్ ఏం చేయాలో తెలియట్లేదు. ఆ తర్వాత మేనమామ అంటే ఎప్పుడూ డౌట్లే. ఆ తర్వాత దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వీళ్ళంతా యుద్ధ మైదానంలో నిలబడున్నారు. సో దుర్యోధనుడు అంటే ధనాన్ని దురుపయోగం చేసేవాడు. సో భగవద్గీత అర్థం చేసుకునేటప్పుడు ఆత్మకు వర్తింపజేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి, దేహానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి.